అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నంపై తెలంగాణ నిరుద్యోగ రక్షణ JAC chairman doctor Mahipal Yadav ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మహిపాల్ యాదవ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అడ్డదారుల్లో బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేసి అనేక తప్పిదాలు చేసిందని, ఆ బాటలోనే ఈ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు, అధికారులు గుట్టుచప్పుడు కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ తదితర శాఖల్లో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి సిద్ధపడుతున్నట్లు మహిపాల్ యాదవ్ ఆరోపించారు. గతంలో అడ్డదారిలో బ్యాక్లాగ్ జాబులు నియమించబడ్డ వాళ్ళని తొలగించాలని, బ్యాక్లాగ్ జాబులు అక్రమంగా నియమించిన వారిని కఠినంగా శిక్షించాలని, అర్హులైన వారిని బ్యాక్లాగ్ జాబులో నియమించాలన్నారు. అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ నియమించాలనుకుంటున్న అధికారులను గుర్తించి వారిని అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక అడ్డదారిలో బ్యాక్లాగ్ జాబు కొనాలి అనుకునే వారికి మీ డబ్బులు పోతాయి, మీ జాబులు పోతాయి, పైగా జైలుకు వెళ్తారని ప్రభుత్వం గట్టిగా హెచ్చరికలు జారీ చేయాలని తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ చైర్మన్ మహిపాల్ యాదవ్ అన్నారు. గత ప్రభుత్వంలో అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు నిర్మల్ మున్సిపల్లో ఏకంగా 44 పోస్టులు భర్తీ చేయడం జరిగిందని, కొన్నిటిని బంధుప్రీతితో మరికొన్నింటిని వేలం వేసి అమ్ముకున్నారని, ఒక్కో జాబుకు 16 లక్షలకు పైగా వసూలు చేసినట్లు డాక్టర్ మహిపాల్ యాదవ్ ఆరోపించారు. గతంలో కేసీఆర్ సామాజిక వర్గానికి చెందిన సరితారావుకు తెలంగాణ జెన్కోలో ఏఈ ఎగ్జామ్ రాయకుండానే ఆమెకు ఏఈ పోస్టును సీఎండీ ప్రభాకర్ రావు ఇచ్చిన సంగతిని గుర్తు చేశారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దొడ్డిదారిన జరిగే బ్యాక్లాగ్ నియామకాలను అడ్డుకోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పక్షాన డిమాండ్ చేశారు మహిపాల్ యాదవ్.
అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది మొత్తం అన్ని జిల్లాలు. అడుగుద్దా? అడిగితే ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ అంటారా? ఈ ట్యూబులో నిన్ను సీఎం ట్యూబ్కి తీసుకొచ్చానా? సోయి నీకు లేదా? నిరుద్యోగులనేమో ముదిరిపోయిన బెండకాయలంటావు, యూట్యూబ్ ఛానల్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అంటావు. మరి రాహుల్ గాంధీ వయసు ఎంత? 50 ఏళ్ళకు పైగా ఉంటాయి. మరి రాహుల్ గాంధీ ముదిరిపోయిన బెండకాయ కదా? నీ రాహుల్ గాంధీకి మరి 89 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి ఆయన యూట్యూబ్ ఛానల్ లేదా? నీకు ఒక 2 లక్షలు ఉన్నారు, నీకు యూట్యూబ్ లేదా? అడిగితే తొక్కుతాం, నారదీస్తామని చెప్పి మన పత్రికేయుల మీటింగ్ లో చెప్తుండండి.
గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమంగా డబ్బులు పెట్టి కొన్నారో అది మున్సిపల్ శాఖ కావచ్చు, పవర్ జెన్కోలో కావచ్చు, రెవెన్యూలో కావచ్చు, ఇరిగేషన్లో కావచ్చు, వాళ్ళను వెంటనే తొలగించి వాటి ప్లేస్లో మా నిరుద్యోగులతో నింపాలని మొదటి డిమాండ్. కొట్టాలట మొదటి డిమాండ్.
నేను పెట్టిన డిమాండ్ కరెక్టేనా? గట్టిగా సురేష్ అన్న, ఓకే కరెక్టే అనాలి. అయితే రెండో డిమాండ్, బ్యాక్లాగ్ జాబ్లో అక్రమంగా నియమించిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. శిక్షించాలా వద్దా? నియమించబడ్డాన్నేమో తొలగించాలి, నియమించిన శిక్షించాలి. ఈ రెండు చిన్న చిన్నవి కూడా చేయకపోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు?